ఈ సందర్భంగా 1,28,000 ఓట్లు మనకు రావాలంటే మనం ఏం చేయాలి? మనం ఎంతో క్రమశిక్షణగా ఉండాలి. పార్టీ ఆఫీస్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్ ని తూచా తప్పకుండా పాటించాలి. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తే అది ఒక క్రమశిక్షణ కలిగిన సైనికుడిగా మనం దాన్ని గ్రౌండ్ లెవెల్లోకి తీసుకెళ్లాలి. ఎన్నో మాయమాటలు చెప్తారు, అవేమి పట్టించుకోవద్దు. టీవీ ఛానల్స్ లో చాలా ఫేక్ న్యూస్ ప్రసారం చేస్తారు, మనల్ని మభ్యపెట్టాలని చూస్తారు, ఎవరెవరో వస్తా ఉన్నారని చెప్తారు, అవేమి నమ్మొద్దు. పవన్ కళ్యాణ్ గారి మీద బురద చల్లాలని చూస్తారు, janasena party నాయకుల మీద బురద చల్లాలని చూస్తారు, అవేమి మనం పట్టించుకోవద్దు. అర్జునుడికి పక్షి కన్ను కనపడినట్టు మనకి బ్యాలెట్ బాక్స్ లో ఉన్న బటన్ మాత్రమే కనపడాలి. గుద్దితే 1,28,000 ఓట్లు మన కూటమికి తన్నుకుంటూ రావాలి. pitapuram నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ప్రప్రథమ నియోజకవర్గంగా పవన్ కళ్యాణ్ గారికి మనం బహుమతిగా అందించాలి. దానికి మనం ఏం చేయాలి? నేనైతే janasena party దీక్ష తీసుకుంటా ఉన్నా. janasena party దీక్ష అంటే ఏంటంటే, ఒక 90 రోజులు మాత్రమే మనకి సమయం ఉంది ఎలక్షన్ కి. ఈ 90 రోజులు కూడా నా పార్టీ గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను, నా నాయకుడి గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను, నా తోటి నాయకుల గురించి నేను ఎక్కడా తప్పుగా మాట్లాడను, నా చుట్టాలు, నా బంధువులు, నా స్నేహితులు అందరినీ కూడా janasena party వైపు మళ్ళే విధంగా నేను అందరినీ వాళ్ళందరినీ మోటివేట్ చేస్తా. ఈ దీక్షని నాతో పాటు మీరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? చేతులు పైకెత్తి మీ ఆమోదాన్ని తెలపండి. చేతులు పైకెత్తి చప్పట్లతో చప్పట్లతో జనసేన టీడీపీ కూటమిని గెలిపిస్తామని చెప్పి మీరు చప్పట్లతో మీ ఆమోదం తెలపండి. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి pitapuram నియోజకవర్గాన్ని మనం బహుమతిగా ఇవ్వటానికి ఈ రోజున గొల్లప్రోలు పట్టణం నుంచి మనం ఎన్నికలకి శంఖారావం పూరించబోతున్నాం అనడానికి నేను గర్వంగా చెప్తా ఉన్నా. కాబట్టి మన పిల్లల్ని రక్షించుకోవడం కోసం, మన ఇంట్లో ఆడపిల్లల్ని రక్షించుకోవడం కోసం, మన బతుకులు మార్చుకోవడం కోసం, మన బ్రతుకులు మనమే తీర్చిదిద్దుకోవడం కోసం, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసం ఖచ్చితంగా janasena party టీడీపీ అభ్యర్థి, ఉమ్మడి అభ్యర్థి pitapuram నియోజకవర్గంలో గెలవాలి. మీ అందరి ఆశీస్సులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా అందిస్తారని కోరుకుంటూ, మనల్ని ఇబ్బంది పెడుతున్న పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెడుతున్న జగన్మోహన్ రెడ్డికి బై బై చెప్తామా? బై బై చెప్తామా? Hello AP, hello AP, hello AP. జై జనసేన, జై జనసేన, జై హింద్.